అండ్ బిల్డింగ్స్ సంబంధించి మనకు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మొత్తం పూడికలు గుంతలు పూడ్చాలని చెప్పేసి దానికి సంబంధంగా వాటి వర్క్ ప్రోగ్రెస్ గురించి సమీక్ష చేయడం జరిగింది. అలాగనే మాసాపేట దేవుని కడప రోడ్డు త్వరితగతిన పూర్తి చేసేసి ప్రజలకు సౌకర్యార్థము దాన్ని తీసుకురావాలని చెప్పి కోరడం జరిగింది. ఆ వర్క్ కూడా ముందుకు తీసుకుపోయేసి దాన్ని ఫినిష్ చేయి త్వరితగతిన ఫినిష్ చేయమని చెప్పేసి అడగడం జరిగింది. అలాగనే బుగ్గొంక సంబంధించి బ్యాలెన్స్ వర్కులు, బుగ్గొంకకు సంబంధించి సుందరీకరణకు సంబంధించిన రోడ్స్ కానీ దాని మీద కూడా సమీక్ష చేయడం జరిగింది. అందులో భాగంగా అక్కడున్న ఎలక్ట్రికల్ పోల్స్ అన్ని షిఫ్ట్ చేసేసే విధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో రివ్యూ చేయడం జరిగింది. అలాగనే దాదాపు ఎనిమిది ఎనిమిది కోట్ల నిధులతో బుగ్గొంక సుందరీకరణకు సంబంధించిన వర్కులను తొందరలో మొదలు పెట్టడం జరుగుతుంది. దానికి సంబంధించిన కార్యక్రమం గురించి, ప్రొసీజర్ గురించి మాట్లాడడం జరిగింది. అలాగనే అస్తవ్యస్తంగా ఉన్న ఎలక్ట్రికల్ పోల్స్, ట్రాన్స్ఫార్మర్స్ వీటన్నిటిని ఒక క్రమబద్ధీకరణ చేసేసి ప్రజల సౌకర్యార్థం తీసుకురావాలి. అలాగనే దీనివల్ల జరుగుతున్న అనూహ్యమైన సంఘటనలు కానీ ఏదన్నా యాక్సిడెంట్స్ కానీ మనము తగ్గించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి దీన్ని దానికి సంబంధించిన ఎలా వర్క్ ప్రోగ్రెస్ ముందుకు పోవడం గురించి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో రివ్యూ చేయడం జరిగింది. అలాగనే ఆరు సంవత్సరాలైంది టిడ్కో ఇల్లు పూర్తిగా కట్టడం జరిగింది గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే. వాటిని లబ్ధిదారులకు ఇంతవరకు ఇవ్వడం ఇవ్వకపోవడం జరిగింది. అందులో ఏంటి అని అంటే జస్ట్ మౌలిక వసతుల కల్పన మాత్రమే పెండింగ్ ఉంది. అందులో భాగంగా వాటర్ కనెక్షను, డ్రైనేజ్ కనెక్షను, రోడ్ల కల్పన, దీనికి సంబంధించి వాటర్ కనెక్షన్స్ టిడ్కో ఇళ్ళ వరకు తీసుకురావడం జరిగింది. దాన్ని సంబంధించిన నీళ్ళ కనెక్షన్ ఇవ్వాలి. పైప్ లైన్ల వర్క్ ఫినిష్ అయిపోయింది. దాంతోపాటు రోడ్లు, మళ్ళీ డ్రైనేజ్ వ్యవస్థను లింక్ చేయాలా. సో డ్రైనేజ్ సంబంధించిన కాలువలను మెయిన్ కాలువలకి లింక్ చేయాలా. దీని మీద కూడా టిడ్కో సంబంధమైన అధికారులను పిలిపించి మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా పాత కాంట్రాక్టరు వచ్చి చేస్తాడా లేకపోతే దా అతను రాకపోతే త్వరితగతిన చేయడానికి ఏ విధమైన స్టెప్స్ తీసుకోవాలి అనే దాని మీద ఇంజనీర్ గారిని తో డిస్కస్ చేయడం జరిగింది. పాత ఇంజనీర్ వెళ్ళిపోయారు, కొత్త ఇంజనీర్ వచ్చారు. మళ్ళీ రీషెడ్యూల్ చేసుకుని ఈ వర్క్ తొందరగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా టిడ్కో ఇల్లులు లబ్ధిదారులకు అందజేయాలని దాని మీద పనిచేయడం జరుగుతూ ఉంది. అలాగనే కార్పొరేషన్ విషయానికి వస్తే కార్పొరేషన్లో ముఖ్యంగా కడప నియోజకవర్గం అర్బన్ అయిపోవడం వల్ల, చిన్న ఏరియా అవడం వల్ల, ఎక్కువ పాపులేషన్ ఉండడం వల్ల మనకు ప్రధాన సమస్య శానిటైజేషన్, గార్బేజ్ సంబంధించి సంబంధమైనది. దీని మీద ఒక పెద్ద ఎత్తున ప్రణాళిక రూపొందించుకున్నాము. ఆ ప్రణాళిక ప్రకారము కడప నియోజకవర్గంలోని ప్రతి ఒక్క డివిజన్లోని వెళ్ళి దానికి సంబంధించిన అధికారులతో వెళ్ళి దాన్ని క్లీనింగ్ ప్రక్రియ మొదలు పెడుతున్నాము.
కంప్లీట్గా మన చంద్రబాబు నాయుడు గారు మొన్న మైదుకూరు కూడా వచ్చి చెప్పారు, స్వచ్ఛాంధ్ర అనేది ఒక ప్రత్యేక ప్రాధాన్యతతో ముందుకెళ్తున్నాము. ప్రతి ఒక్క దానికి కారణము ఈ యొక్క శానిటైజేషన్, గార్బేజ్ సరిగ్గా క్లీన్ లేకపోవడం వల్లే సగం కిడ్నీ సమస్యలు కానీ, సగం లంగ్స్ సంబంధించిన సమస్యలు కానీ, ఈ ఆరోగ్య సమస్యలు కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. ఈ యొక్క పరిశుభ్రత సరిగ్గా లేకపోవడం దాని వల్ల వచ్చే వ్యాధుల వల్ల ఎంతో డబ్బు ప్రజలకు వృధా అవుతోంది. వాళ్లకు ఆర్థిక పరంగా వాళ్ళు ఆ యొక్క హాస్పిటల్ ఖర్చులు భరించలేకపోవడం వల్ల వాటి కోసము సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి పెద్ద ఎత్తున ప్రజలకు సాయం చేయాల్సిన అవసరం ఉంది. దీనివల్ల ఎంతో ధనం వృధా అవుతోంది. కాబట్టి దీనికి రూట్ కాజ్ ఏంటో దాన్ని మనము క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అనే దాని మీద పరిశుభ్రత దాని మీద ముందుకు పోతున్నాము. దానిలో భాగంగా ఈ యొక్క కడప నియోజకవర్గం మొత్తము ఎట్లా ఈ యొక్క శానిటైజేషన్ కానీ ఈ స్వచ్ఛ కడపను ఎలా ముందుకు తీసుకోదాని గురించి ఆ యొక్క సంబంధించిన డిపార్ట్మెంట్తో కూర్చొని మనము డిస్కస్ చేయడం జరిగింది. దాని మీద రివ్యూ చేయడం జరిగింది హెల్త్ డిపార్ట్మెంట్తో కూర్చొని. అలాగనే ఇంకొక పెద్ద ముఖ్య సమస్య కడప నియోజకవర్గానికి అక్రమ నిర్మాణాలు. ఎక్కడ పడితే అక్కడ ఏ విధమైన పర్మిషన్స్ లేకుండా నిర్మాణాలు చేపట్టడం అనేది దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు రోడ్లు ఎంక్రోచ్ చేసుకోవడం వల్ల ఈ కాలువల పరిస్థితిని దెబ్బతీస్తున్నారు. లో ముందుకు ఈ యొక్క మెట్లు తీసుకురావడము, ఈ కాలువలు డ్యామేజ్ చేయడం వల్ల దానివల్ల కూడా ఈ అపరిశుభ్రత అనేది పెరుగుతూ ఉంది. సో కాలువలని ప్రాపర్గా వాటిని ఫ్రీగా పెట్టి వాటిని వాటి నుంచి ఈ యొక్క వ్యర్థాలు పోయే విధంగా తీసుకుపోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. నేను ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజల్ని కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మీరు అక్రమ నిర్మాణాలు చేయొద్దండి, ప్రభుత్వానికి కార్పొరేషన్కు సహకరించండి. ఏదైనా కానీ పర్మిషన్స్ తీసుకొని మీరు కట్టుకోండి ఇల్లులు. అలాగనే ఎవరన్నా కట్టుకున్నా కూడా దాని మీద కూడా అబ్జెక్షన్ రైజ్ చేయండి. ప్రతి ఒక్కరూ పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకొని ఒక క్రమబద్ధీకరణ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ప్రజలు ఎంతో నమ్మకంగా తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఓటేశారు. వాళ్ళ నమ్మకాన్ని ప్రకారము నిలబెట్టుకుంటూ పని చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి ఒక్క ఒకటిన్నర రెండు నెలలకు ఈ రివ్యూ మీటింగ్స్ చేస్తున్నాము కార్పొరేషన్ సిబ్బందితో కానీ మిగతా అధికారులతోని. తదనుగుణంగా నెక్స్ట్ వన్ మంత్కు మాకు మాకు చేయాల్సిన వర్క్ ఏంటి అనే దాని మీద ఒక రోడ్ మ్యాప్ చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ముందుకెళ్తున్నాం. మళ్ళా ఒక రెండు నెలలకి మళ్ళీ రివ్యూ మీటింగ్ జరుగుతాము. ఈ ఈ మీటింగ్లో జరిగిన విషయాలు ఎంతవరకు మనం సక్సెస్ అయినాము, ఎంతవరకు మనం రీచ్ అయ్యా దాని మీద రివ్యూ జరుగుతుంది. నెక్స్ట్ ఫర్దర్ వచ్చే సమస్యలు కూడా అప్పుడు సమీక్షించి చర్చించి డెఫినెట్గా దాని మీద సొల్యూషన్ తీసుకుంటూ ఒక మంచి కడప, స్వచ్ఛమైన కడప, ఒక ప్రో ప్రోగ్రెసివ్ కడపను తీసుకుపోయే విధంగా, ఒక కడప యొక్క ఫేస్ వాల్యూ మార్చే విధంగా పనిచేయడానికి తెలుగుదేశం పార్టీలోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు సంసిద్ధంగా ఉన్నాడు. దాంతోపాటు అధికారులు అందరినీ కూడా సంసిద్ధం చేసి కడపను మార్చే ప్రక్రియలో ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను. Thank you very much.